అధ్యక్షులు, టీటీడీ బోర్డు మెంబర్ అయిన మల్లెల రాజశేఖర్ గారికి, విశ్వేశన్న గారికి, గోవింద్ రెడ్డి అన్నకు, నాయిరెడ్డికి, అలాగే రామ్కు, అలాగే సుధాకర్ రెడ్డి అన్నకు, కాజాకు, వేదికను అలంకరించిన మన ఎంపీడీఓ గారికి, ఈఓఆర్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన నాయకులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా మనము క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఈసారి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు తొందరలోనే శివరాత్రి కళ్యాణోత్సవం ఇక్కడ బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఈసారి కూడా మేము ఆల్రెడీ ఇప్పటికే ఈ టెంపుల్ డెవలప్ కావాలన్న ఉద్దేశంతో సీజీఎం కింద ఫండ్స్ ఇవ్వాలని చెప్పి కూడా అడగడం జరిగింది. అంతేకాకుండా మనకి ఇక్కడ టీటీడీ బోర్డు మెంబర్గా మల్లెల రాజశేఖర్ గారు ఉన్నారు కాబట్టి టీటీడీ ద్వారా కూడా మన టెంపుల్ అభివృద్ధి కోసము పెద్ద ఎత్తున నిధులు తీసుకొని వచ్చి మనం ఈ 5 ఏళ్ల కాలంలో పూర్తి చేయాలన్న ఒక టార్గెట్ కూడా మేము పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఈ 5 ఏళ్లలో స్వామి దయ వల్ల తప్పకుండా నెరవేరుతుందని కూడా నేను ఆకాంక్షిస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా అందరి సహాయ సహకారాలతో మనం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఈసారి బాగా జరిగినాయనే రీతిగా ప్రతి ఒక్కరు మీ అందరి సహాయ సహకారాలు అందించాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. తప్పకుండా ఇక్కడ మనం ఈ ఇందాక మల్లెల రాజశేఖర్ గారు చెప్పినట్లు ఇప్పుడు జరగబోయే మహాశివరాత్రికే టాయిలెట్స్ కావాలని కోరడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా 20 టాయిలెట్లు శాంక్షన్ చేయించే రీతిగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.